Hey guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం కదిరి సంతలో అయితే ఉన్నాము. సో ఈ వారం ఏ విధంగా వచ్చే పొట్టేళ్ళు, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ప్రజెంట్ ఇక్కడైతే పొట్టేలు పిల్లలు అయితే చూద్దాము. సో ఈ వీడియోలో ఇక్కడ పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి, ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఎక్కడ స్కిప్ చేయదండి. ఎట్లా చెప్తున్నా నా జత ఇవి? 15,000. జత వచ్చేసి 15,000 చెప్తాను ఫ్రెండ్స్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. 15,000, 15,000, 15,000 రూపాయ బోల్తా జోడ. చాలా బాగున్నాయండి పొట్టేలు అన్నీ కూడా చూడొచ్చు. మొత్తం అన్నీ కూడా 40 50, మొత్తం అన్ని 50నేనా? మొత్తం 40 అంట ఫ్రెండ్స్ ఇవి చూడొచ్చు. జత వచ్చేసి 15,000. సో ఒకసారి అన్నీ చూడండి, చూపిస్తాను మీకు అదనమాట. సో కదిరి సంతలో పొట్టేళ్ళు అయితే చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం. ధరలు కూడా చాలా ఉంటాయి. ఓకే, సో ఇంకా పక్కనే ఉండి అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినా జత? 16,500, 16,500 చెప్తున్నా ఫ్రెండ్స్ ఇవి. 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 16,500 రూపాయలు బోల్తా జోడ. చూడొచ్చు, చాలా బాగున్నాయి పొట్టేలు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి అన్నీ. చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం పొట్టేళ్ళు కూడా అన్నీ. ఒకసారి అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నా అన్న జత? జత 19,000. జత వచ్చేసి 19,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. కొద్దిగా బిగ్ సైజు అనమాట, కొద్దిగా పెద్ద సైజు. 19,000 అయితే చెప్తున్నారు. 19,000, 19,000 వెళ్తారు. సో అక్కడ కొన్ని అయితే అమ్మేసినారు, బేరం అయితే అయిపోయింది చూడొచ్చు. ఓకే, సో ఇంకా పక్కన చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేలు. సో వీటి ధరలు కూడా ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తారు అన్నయ్య? 15.5తో చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయలు బోల్తా జోడ. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి పొట్టేలు కూడా ఇవి. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అన్ని రేట్లు అన్నీ కూడా మీకు పెడుతుంటాను. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సైడు, వీటి ధరలు కూడా తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత? ఎట్లా చెప్పినారు? 15.5. 15.5 అంట ఫ్రెండ్స్ ఇవి. 15,500, 15,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 15,500 రూపాయ బోల్తా జోడ. బాగుందండి ఇవి, ఇవే అనమాట. సో ఇంకా పక్కన ఇవి కూడా ఉన్నాయి చూడొచ్చు, కొద్ది బిగ్ సైజ్ అనమాట. సో అడుగుదాం వీటి ధర కూడా ఎట్లా చెప్తారా ఏం కదా అనేది. ఎట్లా చెప్పినా అన్న ఈ రెండు జత?
జత ఎట్లా చెప్పినారు?
12,000 చెప్తున్నా.
12,000. జత వచ్చేసి 12,000 చెప్తున్నారండి. ఇవి కొద్దిగా తక్కువ ప్రైస్లో చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు మన కదిరి సంతలో. సో కదిరి సంత ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 12,000 చెప్తున్నారు. 12,000 చెప్తున్నారు. 15,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 12,000 రూపాయ బోల్తాయి జోడ. చాలా బాగున్నాయి. మొత్తం అన్ని 35, 40 అండి?
35 ఉన్నాయి.
35. మొత్తం అన్ని 35 ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, చూడవచ్చు అన్ని పొట్టేలు కూడా ఎట్లున్నాయో. చాలా అంటే చాలా బాగుండేవి. ఓకే, వాటి పక్కనే ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఒకసారి చూడండి పొట్టేలన్నీ కూడా ముందు చూడొచ్చు. పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినా ఈ జత?
13.5 చెప్పినా.
13.5, 13,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 13,500, 13,500 రూపాయలు వెళ్తారు. 13,500 రూపాయ బోల్తాయి జోడ. చాలా బాగుంటాయి. ఒక 20 దాకా ఉంటాయి ఇవి కూడా వీళ్ళ దగ్గర. సో ఆయనవి ఇవి 20 దాకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూడొచ్చు లైవ్లో. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఈ కట్ట అయితే చాలా పెద్దగా ఉంది. ఒకసారి అడుగుదాము. చాలా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు, ఎన్ని ఉండే అడుగుదాం ఒకసారి. ఎన్నికి ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు? 15 ఆరా? 15,600తో చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇవి. 15,600, 15,600 రూపాయలు చెప్తున్నారండి. 6,000. ఓకే, చూడొచ్చు మీరు పొట్టాలన్నీ కూడా ఒకసారి చూడండి, చూపిస్తాను. అదే ఏదో బిజినెస్లో ఉన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి కొద్దిగా టైం అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా పక్కన రాగానే ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని. చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా చాలా చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాము. చెప్తున్నా, ఎట్లా చెప్తున్నాయి?
15.5తో చెప్పినా ఉన్నా. 15.5తో.
15.5, 15,500తో చెప్తున్నాను ఫ్రెండ్స్. 15.5, 15,500, 15,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 15,500 రూపాయ బోల్తా జోడ. 15,500 రూపాయలు. చాలా బాగున్నాయండి. చూడొచ్చు మీరు ఒకసారి పొట్టాలన్నీ కూడా. అది 35, 40 దాకా ఏమో ఉన్నట్టున్నాయి. ఓకే, మొత్తం అన్నీ చూడండి ఒకసారి. సో వీటి పక్కనే కొద్దిగా బిగ్ సైజులో పొట్టేలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అడిగేద్దాము ఒకసారి. బిగ్ సైజ్ ఇవి ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నారు?
24,000.
24. కొద్దిగా బిగ్ సైజ్ అండి ఇవి. 24,000 చెప్తున్నారు. 24,000, 24,000 ಹೇಳ್ತಾವ್ರೆ. మొత్తం 33, మొత్తం 33 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, 24,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 24,000 రూపాయ బోల్తా హై జోడ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం ఒకసారి. ఫోటోలన్నీ కూడా చూసేయండి. వాటి పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా కొన్ని చూడొచ్చు, కొన్ని బాగున్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా. వాటి పక్కనే ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని చూడొచ్చు. కొద్దిగా బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు ఇవి. సో అడుగుదాం ఒకసారి ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఆయన అక్కడ ఉన్న వాళ్ళు అడుగుదాము. ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
21, 21 చెప్తానంట ఫ్రెండ్స్. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 1000 రూపాయ బోల్తాయి. చాలా బాగున్నాయి చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా. అంటే కొద్దిగా చిన్న సైజు కాకుండా కొద్దిగా మీడియం సైజ్ అనమాట అవి. చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా కొద్దిగా మీడియం సైజులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సరే పక్కన ఉన్నాయి అడుగుదాము. ఏడా ఉన్నాయి ఫ్రెండ్స్ కొద్దిగా పిల్లల్లాగా, అడుగుదాం వీటి ధరలు.
ఇట్లా కాదు, నేను అంటాను కాల్చినారు కదా కనికర్తలు.
ఎట్లా చెప్పినా అన్న జత?
15.5తో చెప్పినా.
15.5 జత వచ్చేసి 15.5తో చెప్తానంట ఫ్రెండ్స్. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా చూడొచ్చు. ఓకే, ఇదనమాట. పక్కనే నెల్లూరు జుడిపి పొట్టేలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ నెల్లూరు జుడిపి అనమాట ఇవి. ఒకసారి అడుగుదాం వీటి ప్రైస్ ఎట్లా చెప్తారు ఏం కదా ఎవరు అనేది. మనమేనా? ఎట్లా చెప్తాను అన్న? ఒకసారి ఒక నిమిషం ఫ్రెండ్స్ అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జత?
21.5.
21.5. సో ఈ 21,500 చెప్తున్నానండి జత. 21,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు కూడా. సో చూడొచ్చు మీరు అన్ని పొట్టేలు అన్ని నెల్లూరు జుడిపి. 21,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ 1500 ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ జోడ.
అవి తీసేసినావు, ఆ బుడుగులు తీసేసినావు.
ఓకే ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు ఈ కట్ట. సార్ అడుగుదాము వీటి ధరలు కూడా ఎట్లా చెప్తారు అనేది. చూడొచ్చు పొట్టేలు అన్ని ఫస్ట్ చూడండి మీరు. ఫస్ట్ పొట్టేలు చూసిన తర్వాత మనం ధరలు అయితే అడగండి, అడుగుదాము. ఒకసారి చూడండి పొట్టేలు అన్నీ అడుగుదాము ఇప్పుడు ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్తానన్న జత? జత ఎట్లా
ఇటు
ఎట్లా చెప్తున్నా అన్న?
జత వచ్చి 14 వేలతో.
14,000 జత వచ్చి 14,000 చెప్తున్నా అంట ఫ్రెండ్స్. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. అలా బాగుండే పొట్టేలన్నీ కూడా చూడొచ్చు మీరు. 14,000 బెస్ట్ ఫ్రెండ్స్. ఓకే, 14,000 అంట. బాగుంటాయి పొట్టేలు చూడండి లైవ్లో. ఎట్లా చెప్తాను జత?
ఏం చేస్తారా సార్? 23.
23, 23,000 చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి అది అడుగుదాము. ఇవి 21.5.
21.5.
ఇవి వచ్చేసి 23, 23,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 3,000 రూపాయ బోల్తా హై. ఇది వచ్చేసి 21,500, 21,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 1500 రూపాయ బోల్తా హై జోడా. ఓకే, ఇది అడుగుదాం. ఎట్లా చెప్పినా ఇది? 16,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు. ముసలాయన చాలా అంటే చాలా పొట్టేలు అయితే పట్టుకున్నాడు. రేట్ అడగలేము, ఇసుక అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లైన్గా పొట్టేలు అన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. చూడొచ్చు మన కదిరి సంతలో ఇది భయంకరంగా ఉన్నాయి పొట్టేలు. ఇవన్నీ కూడా షార్ట్స్ కిందలో అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరు చూసాను షార్ట్స్లో వస్తాయి ఇవి. ఓకేనా, చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా భయంకరంగా షార్ట్స్లో వస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నీ షార్ట్లో వస్తాయి, చూసేయండి. ఒకసారి ఈ కట్ట చూడండి ఫ్రెండ్స్, అంతా వైట్గా భలే బాగుంటాయి పొట్టేలు. ఒకసారి అడుగుదాం ఎట్టు చెప్తాండే ఏం కదా అనేది. ఎట్టు చెప్పినా జత? జత ఎట్లా చెప్పినావు?
15,600. 15,600తో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. దయ్యనివి 15,600 చెప్తున్నారు. 15,600 రూపాయలతో. 15,600 రూపాయ బోల్తా హై జోడా. ఓకే, చాలా బాగున్నాయి చూడండి అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా షార్ట్స్లో అయితే పెట్టేస్తాను చూడండి, ఎందుకంటే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్, ఓకేనా? చూడొచ్చు, పొట్టేలు భయంకరంగా ఉంటాయి. అది చూడండి ఎట్లుందో. సో దీని రేట్ ఎంత ఉందో ఒకసారి కామెంట్ చేసేయండి ప్రతి ఒక్కరు. ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై చేస్తాను. ఇంతటితో మన వీడియో కూడా ఎండ్ చేసేస్తాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay, bye.